సర్పంచ్ అభ్యర్థిని దుగ్గపూర్ దుగ్గపురం అనిత శ్రీనివాస్ గారు ఖానాపూర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. గౌరవనీయులైన గ్రామ పెద్దలందరికీ నా యొక్క పాదాభివందనాలు. మన ఊరు గ్రామాభివృద్ధి కోసం మేము అభివృద్ధి చేయాలని ముందుకు వచ్చాము. మన ఊళ్ళో ఎమ్మెల్యే సార్ గారు ఆశీర్వాదంతో మన మాజీ సర్పంచ్ వెంకట్రామరెడ్డి అన్నగారితో మేము గ్రామ అభివృద్ధి కోసం ముందుకు వచ్చాము. సర్పంచ్గా పోటీ చేయడానికి వచ్చాము. మాకు ఉంగరం గుర్తు ఓటు వేసి అందరి ఆశీర్వాదంతో మమ్మల్ని అఖండ మెజారిటీతో మమ్మల్ని గెలిపించగలరని మా యొక్క నమస్కారములు, పాదాభివందనాలు. గ్రామ పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ నా యొక్క పాదాభివందనాలు.
పెద్దలు అందరికీ ఇక్కడికి మా మన స్థానిక ఎమ్మెల్యే గారు సార్ ఆశీర్వాదంతో మేము మన గ్రామ అభివృద్ధికి అందరి సహకారంతో మేము ముందుంటాము. అందరి సహకారంతో ముందుండి గ్రామ అభివృద్ధి చే చేస్తామని చెప్పేసి సార్కు మాటిచ్చాము. అందరికీ మా ప్రజల ఖానాపూర్ ప్రజల దీవెనలతో మేము అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు డెవలప్ అయ్యింది, ఊర్లో ఉన్నాయి డెవలప్ కాని పనులు ఏమున్నాయో మొత్తం టోటల్గా వార్డు వైజ్ మేము తిరుగుతాము. ఎప్పుడు ప్రతి నిత్యము ప్రజల్లో ఉండి ఏ వార్డుకు ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎక్కడ ఏం ఏం పనులు పెండింగ్ ఉన్నా, ప్రతి చిన్న బాటమ్ టు టాప్ ఏదైతే ఉందో అన్ని పనులు మేము అన్నిటికీ సహకరించి అన్ని చేసి చేసి పెడతాము. ఈ ఊరు ప్రజల్ని మేము కోరుకునేది ఏంటంటే మా అమూల్యమైన ఉంగరం గుర్తు వాళ్ళ వారి యొక్క అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకేసి మా వార్డు సభ్యులను మమ్మల్ని గెలిపి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుచున్నాము. మిగతా ఏ పనులు ఉన్నా మేము అన్నీ చేసుకుంటాం. ఫస్ట్ మాకు ఒకటి గ్రంథాలయం కోసం అభివృద్ధి చేసుకుంటాము. అండ్ దేవాలయాలు అన్నీ మేము ఏదైతే అనుకున్నామో మొత్తం లిస్ట్ అవుట్ చేసుకొని ఎవ్రీ వార్డు ప్రతిరోజు నిత్యం ప్రతి వార్డుకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తీర్చుకుంటాం.
గ్రౌండ్.
వాళ్ళకి కావాల్సిన ఇంకా ఏం పెండింగ్ పనులు ఉన్నాయి మన ఊర్లో అన్నీ తెలుసుకొని అన్ని మురుగుదొడ్లు కానీ పారిశుద్ధ్యం కానీ ఏవి ఏవి ఉన్నా ముందుకొచ్చి మేము అన్నిటికీ ముందుండి మేము మేము సకాలంలో విత్ ఇన్ టైంలో మేము చే అన్నీ జరిపించి చేస్తాము. ఇలా మీ యొక్క అందరి గ్రామస్తుల ఆశీర్వాదంతో మమ్మల్ని అఖండ మెజారిటీతోటి గెలిపించాలని కోరుచున్నాము. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. నేను ఖానాపూర్ గ్రామం నుంచి ఒకటో వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. నా పేరు బొతోజు ప్రవీణ్ కుమార్. మనము సర్పంచ్ అభ్యర్థి శ్రీమతి శ్రీ దుగ్గపురం అనితా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మొదటి వార్డుకు నేను బరిలో ఉన్నాను. నేను చేస్తున్న ప్రచారంలో కూడా ప్రజలందరూ నాకు అందరూ అందుబాటులో ఉన్నారు.
నేను కూడా రేపు గెలిచిన తర్వాత వాళ్ళందరికీ అందుబాటులో ఉండి వీధి దీపాలు కానీ, పిల్లల చదువులకు ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ, ఎందుకంటే యువత రాజకీయంలోకి రావాలనేసి మేము కూడా ఒకటి అనుకున్నాము. దానికి మా పెద్దలు కూడా సహకారం చేశారు. యువత ఇప్పుడు మనకు కానిస్టేబుల్ కానీ, next group two, group four ఏమైనా ఉన్నా కానీ వాళ్ళకు కూడా మేము మా యూత్ తరపున కానీ, లేకపోతే మా సర్పంచ్ తరపు నుంచి కానీ, గ్రామ పెద్దల నుంచి కానీ ఫండ్స్ తీసుకొచ్చి వాళ్ళకు చదువుకు ఉపయోగపడే విధంగా, ఇంకోటి గ్రామ దేవతలకు సంబంధించిన గుడులైనా సరే, లైబ్రరీ అయినా సరే, అదేవిధంగా విద్యార్థులకు వాళ్ళకు షూస్ పంపిణీ కానీ, పుస్తక పంపిణీ కానీ, ఏ విధమైన చర్యలైనా కానీ మేము ఒక ఒక రోజులో రెండు రోజుల్లో నెరవేర్చే విధంగా చూసుకుంటాము. ఇప్పుడు నేను గ్యాస్ పొయ్యి గుర్తు వచ్చింది నాకు, దీనికి మీరు అందరూ కూడా సహకారం కావాలి. ప్రస్తుతం అయితే అందరూ నాకే సపోర్ట్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా వీటి సమస్యలు ఏమున్నా కానీ, నా వార్డుకు సంబంధించినవి కాకున్నా కానీ, మా గ్రామానికి సంబంధించిన ఏమున్నా కానీ దాన్ని కూడా నేను ముందుకుండి ఈ యొక్క కార్యక్రమాలు పూర్తి విజయవంతంగా చేస్తున్నానని కోరుకుంటున్నాము. ఉంగరం గుర్తుపై అత్యధిక మెజారిటీతో గెలిచి మన ఖానాపూర్ గ్రామ అభివృద్ధికి తోడ్పడదామని కోరుకుంటున్నాను. ఉంగరం గుర్తుకే మన ఓటు, గ్యాస్ పై గుర్తుకే మన ఓటు.
ఖానాపూర్ అభ్యర్థిగా దుర్గపురం దుర్గపురం అనితా శ్రీనివాస్ గారు ఉంగరం గుర్తుపై పోటీ చేస్తున్నారు. చదువుకున్న అభ్యర్థులు వస్తే మాకు ఎలాంటి అవసరాలున్నా వాళ్ళకి తెలుస్తాయి. చదువుకోని వ్యక్తులకి మేము ఏం చెప్పుకోలేకపోతాం, వాళ్ళు ఏం వినలేకపోతారు. కాబట్టి మేము చదువుకున్న వ్యక్తిని నిలబడుచుకున్నాము. తన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మా ఉన్న అవసరాలన్నిటినీ తీర్చుకుంటాం. ఉంగరం గుర్తుకి ఓటేద్దాం, గ్రామాభివృద్ధికి పాటుపడదాం.